అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారు ఒకసారి మనం ధన్యవాదాలు చెప్దాం. మనం లాక్డౌన్ టైంలో Patriji గారు బోధించినటువంటి సందేశాలు అంటే ఆత్మజ్ఞాని యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, ఆత్మజ్ఞాని యొక్క లక్షణాలు ఏమిటి అన్న విషయాలు తెలుసుకున్నాం ఇంతకుముందు. వాటిని మళ్ళా ఒక్కసారి మనం తెలుసుకుంటున్నాం ఇప్పుడు. ఈరోజు ఆయన చెప్పిన దాంట్లో ఇంకొక విషయం తెలుసుకుందాం. నేను ఒకటే చెప్తున్నాను, ఈ విషయాలన్నీ కూడా చాలా చాలా ముఖ్యమైనవి. Patriji గారు ఏరి ఏరి మరీ చెప్పారు. అవన్నీ అయ్యాక ఒక్కసారి తిరగేస్తే చాలా ఆశ్చర్యం కలిగింది. ఎన్ని విషయాలు చెప్పారు ఈయన అని. ఆయన అందరిలాగే భావిస్తారు. జ్ఞానులు పైకి మామూలుగానే ఉంటారు, వారిలో అద్భుతమైన జ్ఞాన భాండాగారం దాగి ఉంటుంది ఆ కాస్త శరీరంలో. పైకి ప్రవర్తన అన్నీ మామూలుగానే ఉంటాయి, అందరితో సమానంగానే ఉంటాయి. కానీ జ్ఞానం విషయంలోకి వస్తే మటుకు వారికి మిగతా వాళ్ళకి ఓ రకంగా చెప్పాలంటే కొన్ని వందల జన్మలే తేడా ఉంటాయి. వందల జన్మలు అంటే లక్షలు కాదు, కోట్ల సంవత్సరాలు వాళ్ళకి వీళ్ళకి తేడా ఉంటుంది. అంత గొప్పవారు వాళ్ళు. అటువంటి వారి యొక్క సందేశాలు చాలా సీరియస్గా తీసుకోవాలి, చాలా శ్రద్ధగా అధ్యయనం చేయాలి. ఊరికే తేలిగ్గా తీసిపడేయకూడదు. ఆయన చెప్పిన దాంట్లో కొన్ని గ్రహించి అన్నీ తెలుసున్నాను, నేను అన్నీ తెలుసుకున్నాను అనుకుంటే చాలా పొరపాటునే పడినట్టే.
అంచేత అటువంటి వారు చెప్పిన గొప్ప సందేశాలు తెలుసుకుందాం. ఈరోజు ఇంకొక విషయం తెలుసుకుందాం, రాసుకొని చెప్తాను. ఆత్మజ్ఞాని సామాన్యుల నుంచి గొప్పవారి నుంచి కూడా నేర్చుకుంటాడు. మీరు ఒకటి మటు గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మనమంతా కూడా ఆత్మలం అన్నది మర్చిపోకూడదు. ఆత్మలమైన మనము ఈ భూమి మీదకు వచ్చాము. దానికి ఒక దేహం తీసుకోవాలి కాబట్టి ఇలా ఒక్కొక్క రకమైన దేహం తీసుకున్నాం. తీసుకుని ఈ భూమి మీదకి వచ్చాం. Patriji గారు ఏం చెప్పారంటే, ఈ భూమి అన్నది ఒక పాఠశాల. పాఠశాల అంటే నేర్చుకోవడానికి ఉన్నటువంటి ప్రదేశం. చూడండి, మానవుడు నిర్మించిన పాఠశాలలు ఉన్నాయి. అందులో ప్రాపంచిక విద్యలు నేర్చుకుంటారు. అలాగే ఈ భూమి అనే పాఠశాలలో అనేక రకాలైనటువంటి పాఠాలు నేర్చుకుంటూ ఉంటాం, అనుభవాలు పొందుతూ ఉంటాం. ఆత్మైన మనము ఎదుగుతూ ఉంటాం. అదే చెప్తున్నారు Patriji గారు. మనకి Patriji గారు ఆధ్యాత్మిక గురువు, ఆత్మజ్ఞానాన్ని బోధించేటువంటి గురువు.
ఆయన ఏం చెప్పారంటే, ఆత్మజ్ఞానం పొందినవాడు సామాన్యుల నుంచి గొప్పవారి నుంచి కూడా నేర్చుకుంటాడు. మీరు చూడండి, అమ్మ ఓ పుస్తకం రాసింది, అద్భుతమైన పుస్తకం, దత్తాత్రేయుల వారి 24 మంది గురువులు అని చెప్పి. చాలా అద్భుతమైన పుస్తకం, మళ్ళా మళ్ళా చదవండి. దాంట్లో ఎంతో అర్థం ఉంది, నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. ఊరికే ఒకసారి చదివేసి తీసేసేది కాదు. ఇవాళ మార్నింగే మేడంకి నాకు మధ్య జరిగిన చిన్న డిస్కషన్, ఆవిడతో నేనేమన్నానంటే, ఎందుకో నాకు తెలీదు, ఏ పుస్తకమైనా నేను అంత స్పీడ్గా చదవలేను అన్నాను ఆవిడతోటి. ఎందుకు అంటే నాకు అర్థమవుతే కానీ నేను ఎదరికి వెళ్ళలేను, అక్కడే ఆగిపోతాను. అది మొదటి నుంచి నాకు వచ్చినటువంటి అలవాటు అని చెప్పాను ఆవిడకి పొద్దున్న. నువ్వు ఎన్నో పుస్తకాలు తీసుకొచ్చి నువ్వు చదివి పక్కన పెడతావు, అవి నేను చదవాలి అంటే ఎన్నిసార్లు తీసినా ఎక్కడొక్కడ అయిపోతూ ఉంటాను. అది నాకు అర్థం కావాలి, అర్థం కాకుండా ఎదరికెళ్ళలేను.
నాకేం అర్థమైందంటే, నాకు అర్థం కాకుండా ఆ విషయం ఇతరులకి చెబితే అది వారికి కూడా అర్థం కాదు. ఇది బాగా పెద్ద అక్షరాలతో రాసుకోండి. మాస్టర్లు అవ్వాలనుకున్న వాళ్ళు ఇది చాలా ముఖ్యం. ఎంచేతంటే చాలామంది పుస్తకాలు చదువుతారు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు క్లాసులు చెప్పాలని. ఈ పాయింట్ చాలా ముఖ్యం. మీరు పుస్తకాలు చదివినప్పుడు ఆ టాపిక్ మీరు అర్థం చేసుకోకుండా చదివితే చెప్పినప్పుడు చెప్తారు కానీ అవతల వాళ్ళకి అర్థం కాదు. కానీ ఎప్పుడైతే మీరు దానిని బాగా అర్థం చేసుకుంటూ చదువుతారో, మీకు అర్థమవుతుందో, అప్పుడు వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పగలుగుతారు. ఇది మర్చిపోకండి. ఇది మాస్టర్స్ అవ్వాలనుకున్న వాళ్ళు, మంచి స్పీకర్స్ అవ్వాలనుకున్న వాళ్ళు, వినే వాళ్ళని ఆకర్షించాలనుకునే వాళ్ళు ఇది చాలా ముఖ్యం. ఇక్కడ మీరు గుర్తెట్టుకోండి, చదివింది చెప్పాలి అంటే రెండు రకాలు. బట్టి బట్టి చెప్పచ్చు, అర్థం చేసుకుని చెప్పచ్చు. బట్టి బట్టి చెప్తే అంటే బట్టి బట్టిన వాడు అప్ప చెబుతాడు క్లాసులో కూర్చుని, బట్టి బట్టిన దాన్ని అప్పు చెప్తాడు. కానీ అర్థం చేసుకున్నవాడు వినేవాడికి అర్థమయ్యేటట్టుగా చెప్తాడు.
ఇంకోటి కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ బట్టి పట్టిన వాడు అప్ప చెప్పేటప్పుడు ఏదైనా మర్చిపోతే ఒక పాయింట్, ఇంకా ఆ పాయింట్ మళ్ళీ చెప్పలేడు వాడు, బ్రేక్ అడిపోద్ది. కానీ అర్థం చేసుకున్నవాడు దాంట్లో ముఖ్యమైన పాయింట్లు నోట్ చేసుకుని ఆ సబ్జెక్ట్ అంతా చెప్తాడు, అనేక కోణాల్లో చెప్తాడు, అనేక ఉదాహరణలతో కూడా చెప్పగలుగుతాడు అర్థం చేసుకున్నవాడు. ఎందుకంటే ఫండమెంటల్ పాయింట్ ఏంటో వాడికి అర్థమైంది, దాన్ని బేస్ చేసుకుని ఎన్ని రకాల ఉదాహరణలైనా ఇస్తాడు. మీరు చూడండి, Patriji గారు కూడా శ్లోకాలు అయ్యి బట్టి పట్టమంటారు. ఎంచేతంటే శ్లోకాలు ఇవన్నీ సంస్కృతంలో ఉంటాయి. సంస్కృతంలో ఉన్నవి మనకు అర్థం కావు. అంచేత ఈ బట్టి పట్టాల్సిందే, తప్పదు. ఊరికే చదివితే కుదరదు, మీరు ఎప్పటికీ చెప్పలేరు దాన్ని. గుర్తుపెట్టుకోండి, ఎప్పటికీ చెప్పలేరు మీరు బట్టి బట్టిని. ఏమైనా కొద్దిగా మధ్యలో కానీ ఏదైనా మర్చిపోతే ఇంక మీరు చెప్పలేరు, ఇది మీ వల్ల కాదు. అనర్గళంగా బట్టి పట్టినప్పుడే మీరు దాన్ని చెప్పగలుగుతారు. కానీ దాని తాత్పర్యాన్ని మీరు అర్థం చేసుకుంటూ చదివితే కనుక, ఆ శ్లోకం ఒక్కటి గుర్తు తెచ్చుకుంటే దాని తాత్పర్యాన్ని ఎంతో బాగా వివరిస్తారు మీరు, ఎన్నో కోణాల్లోంచి, ఎన్నో ఉదాహరణలతో. నేను అందుకే చెప్తూ ఉంటాను మీ అందరికీ, ఫస్ట్ ఏదో రకంగా మాట్లాడండి, భయం పోతుంది. రెండు, చూసి చదవండి, కొంచెం అలవాటు అవుతుంది.
మెల్లిగా అందులో ఇంపార్టెంట్ పాయింట్లు రాసుకుని ఆ పాయింట్లు చూస్తూ చెప్పండి అంటాను నేను. అది ఇంకొక స్టేజ్. అది అయిన తర్వాత మీరు ఆ పాయింట్ కూడా మీకు అక్కల, మీరు చెప్తే బాగా చెప్పగలుగుతారు. ఇలా ఒక్కొక్క స్టేజీ దాటుకుంటూ రావాలి. ఒక్కసారే నైపుణ్యం రాదు మీకు. నేను ఇంకోటి కూడా చెప్తూ ఉంటాను మీకు, క్లాసులు చెప్పాలనుకునే వాళ్ళకి. మీరు ఒక సబ్జెక్ట్ తెలుసుకుని చెప్పినప్పుడు అదే సబ్జెక్టు 4-5 చోట్ల, ఇంకా వీలైతే 10 చోట్లనే చెప్పాలి. అక్కడ ఇద్దరు ఉన్నారా, నలుగురు ఉన్నారా, 10 మంది ఉన్నారా, 50 మంది ఉన్నారా, మీకు అనవసరం. చెప్పాలి అది అదే సబ్జెక్ట్. ఎప్పుడైతే మీరు అలా చెప్తూ ఉంటారో, మీరు మొదట్లో చెప్పిన సందేశానికి పదోసారి చెప్పే అదే సందేశం పదోసారి చెప్తూ ఉంటే అందులో ఎంతో ఇంప్రూవ్మెంట్ ఉందని మీరే గ్రహించగలుగుతారు. ఎన్నో మార్పు చేర్పులు వస్తూ, ఎన్నో యాడ్ చేస్తూ ఎంతో అద్భుతంగా చెప్తారు. ఇంకోటి ఏంటంటే, అలా కొన్ని చోట్ల చెప్పిన తర్వాత అప్పుడు టాపిక్ మార్చండి, మళ్ళా దాన్ని కొన్ని చోట్ల చెప్పండి. అది అయిన తర్వాత మళ్ళా టాపిక్ మార్చండి. ఇది మీరు కంటిన్యూ ప్రాసెస్ చేసినప్పుడు, ఇలా చెప్తూ ఉన్నప్పుడు ఇవన్నీ మీ మైండ్లో ఫీడ్ అయిపోతాయి. అంటే మీ మెదడులో ఎప్పుడైతే ఇన్ని టాపిక్స్ మీ మెదడులో ఫీడ్ అయిపోయినాయో, అమ్మ చెప్తారు కదా, పుస్తకంలో ఉన్నదాన్ని మస్తకంలో పెట్టండి అని. అలా మస్తకంలో మీకు ఫీడ్ అయిపోయినప్పుడు, ఇన్ని టాపిక్స్ మీ మస్తకంలో ఉన్నప్పుడు మీరు ఏ టాపిక్ ఎత్తుకున్నా అనర్గళంగా చెప్తూ ఉంటారు. చక్క అందులోది ఒక ఇంపార్టెంట్ పాయింట్, ఇందులో దానికి సంబంధించిన ఇంకొక పాయింట్, ఇలా తీసుకుంటూ అప్పుడు ఏమవుతుందంటే మీరు అదే టాపిక్ ఎత్తుకుంటారు, అనేక కోణాల్లో చెప్పగలుగుతారు. వినే వాళ్ళకి ఎలా ఉంటుందంటే మీరు కొత్త విషయం చెప్తున్నట్టుగా అర్థమవుతుంది. లోపల అపారమైన ఆ మస్తకంలో అపారమైన సందేశం ఫీడ్ అయిపోయి ఉంది. అదే మీరు ఆశించకుండా చేసినప్పుడు చెప్పాను కదా, ఎంతోమంది సహకారం అందుతుందని. ఇంకా మీరు తీవ్ర సాధన చేసినప్పుడు భీమవరం కానీ ఇలా జూమ్లు కానీ మానకుండా వస్తున్నప్పుడు ఆ సాధన అంత తీవ్రంగా చేస్తే ఇంతకుముందు జన్మల్లో నేర్చుకున్న సబ్జెక్ట్ కూడా మీకు వస్తూ ఉంటుంది. అలాగే ఇంకా మనం ఇక్కడ చేసే కృషి, అందుకే మీరు గమనించండి, మన వాళ్ళు చెప్పే వాళ్ళల్లో ఊరికే చాలామంది చెప్తున్నారు, కాదని నేను అన్ను, సింధూర, ధనలక్ష్మి వీళ్ళు ఈ ఎడిటింగ్లో, ఈ ట్రాన్స్లేషన్స్లో, ఇట్లో అట్లో కూడా ఇంకా వాళ్ళకి ఇదే పని. దాంతో వాళ్ళు చాలా సబ్జెక్ట్ ఫీడ్ అయిపోయి ఉంటున్నది. వాళ్ళు మీరు ఏమీ చేయకుండా మీకు ఎలా వస్తుందని నైపుణ్యం? అవిరళ కృషి చేయాలి. మేము అలాగే టైం వేస్ట్ చేయం. నేను ఇంకా చాలామంది చూస్తున్నా, కొన్ని కొన్ని ఇళ్ళకి వెళ్ళినప్పుడు కొంతమంది ఇల్లు చూస్తే చాలా నీట్గా కొత్త ఇల్లులా ఉంటుంది. ఏమిటి అంటే వాళ్ళు ఎక్కువ సమయాన్ని ఆ ఇల్లు క్లీన్ చేయడానికి ఉపయోగిస్తూ ఉంటారు. ఎంతసేపు గుడ్డెట్టి దాన్ని తొడవడం, దీన్ని తొడవడం, దీన్ని తొడవడం, అది ఇంచుమించు జీవితంలో సగం టైం దానికే గడిపేస్తారు ఇల్లు శుభ్రం చేయడానికి.
విచిత్రం ఏంటంటే చనిపోయినప్పుడు ఆ శుభ్రం చేసిన ఇల్లు మటుకు వాళ్ళు కూడా రాదు. యాదవది ఆ ఇల్లు శుభ్రం చేయడానికి అంత టైం వేస్ట్ చేసే బదులు ఓ చీర కొనుక్కోవడం మానేసి ఓ పని మనిషిని పెట్టుకోవచ్చుగా. ఆ సమయంలో ఇల్లు శుభ్రం చేసే సమయంలో జ్ఞానం సంపాదించుకుంటే అది కూడా వస్తుందిగా, అది ముక్తిని కలిగిస్తుందిగా, మోక్షాన్ని కలిగిస్తుందిగా. ఆ పని చేయరు, ఇల్లు మటుకు అద్దంలా ఉంచుతారు. ఇలాంటి మూర్ఖులు ఉన్నారు. సరే, ఎవడు చేదస్తాం వాడిని, ఎవరిని మనం ఏమంటాం? ఏది ఏమైనా నేను చెప్తున్నాను, మీరు అర్థం కాకుండా చదివినట్లయితే ఆ పుస్తకం మీకు అర్థం కానట్టే. ఇదివరకు కూడా మీకు చెప్పాను నేను, Patriji గారితో నాకు వచ్చిన ఒక డిస్కషను. నాకు ఆ పదం అర్థం కాకపోతే ఎదరికి వెళ్ళలేను అంటే Patriji గారు స్పష్టంగా చెప్పారు, జీసస్ క్రైస్ట్ స్పష్టంగా చెప్పారు, to start with the word అని చెప్పి. ఏ పదం నీకు అర్థం కాకపోతే అది అర్థమయ్యేదాకా నువ్వు ఎదరికి వెళ్ళకు అన్నారు. నువ్వు డిక్షనరీ అనే చూడు. ఇప్పుడు మన అదృష్టం కొద్దీ టెక్నాలజీ పెరిగి ఎన్నో వచ్చినాయి ఇప్పుడు ఆన్లైన్లో. చాట్ జీపీటీ అని ఒకే పదానికి ఎన్నో రకాల అర్థాలు కూడా వస్తున్నాయి. అది నేర్చుకోండి. క్లాసులు చెప్పాలనుకున్న వాళ్ళు ముందు అది నేర్చుకోండి. నేను కూడా నా దాంట్లో ఉంటుంది, ఏ పదం ఆ భాషలో అర్థం కాకపోతే అందులో చూస్తే వెంటనే వస్తుంది మనకి. ఇది నేర్చుకునే వాళ్ళు చేయవలసింది. ఊరికే చదవడం కాదు, నాకు ఈ పుస్తకం అయిపోయింది, ఇన్ని పుస్తకాలు చదివేశాను, ఇంకా కొత్త ఏమైనా ఉన్నాయా, పిచ్చి పిచ్చి జనం కొత్త అంట, ఎన్ని అర్థమైపోయినట్టు. ఆషామాషి కదండి ఒక పుస్తకం చదవడం అంటే.
చదవడము అంటే అర్థం చేసుకుంటూ చదవడం, గుర్తెట్టుకోండి. అది చదవడం. అర్థం కాకుండా చదివింది చదవడం కాదు, చదివినట్టు కాదు. మీరు నవల్స్ అవి మీ ఇష్టం అండి, వీక్లీస్ ఇవన్నీ ఉంటాయి, 3 రకాలు, మంత్లీస్ ఇవన్నీ, నవల్స్ ఇవన్నీ. మీరు ఎలానే చదవండి, అది కాలక్షేపం కోసం చదివేది. ఇది అలా కాదే, ఆధ్యాత్మికంగా మనం చదివే పుస్తకాలు ఇవన్నీ జ్ఞానాన్ని ఇచ్చే పుస్తకాలు ఇవి. ఇవన్నీ నేర్చుకోవడానికి, ఆత్మ ఎదుగుదలకు, ఆత్మకు లభించే జ్ఞానం సంపాదించుకోవడానికి. ఏదో పనికిరాని దానిలా చూసుకుంటారు. జ్ఞానం సంపాదించుకోవడానికి ఎంత సమయం మీరు కేటాయిస్తారో అదే మీ జీవితంలో పూర్తిగా సద్వినియోగం చేసుకున్నటువంటి సమయం అండి. మళ్ళీ రాసుకొని కావాలంటే పెద్ద అక్షరాలు. జ్ఞానం సంపాదించుకోవడానికి ఎంత సమయం మీరు రోజులో కేటాయిస్తారో ఆ సమయమే జీవితంలో పూర్తిగా సద్వినియోగం చేసుకున్న సమయం అండి. అదే మీకు లాభించేది, అదే మిమ్మల్ని ఉన్నతులను చేసేది, అదే మిమ్మల్ని గొప్పవాళ్ళుగా తీర్చిదిద్దేది, అదే మీ దుఃఖంలోంచి మిమ్మల్ని బయటపడేసేది, అదే మిమ్మల్ని ఉన్నత లోకాలు చేర్చగలిగేది, అదే మీ కర్మలు దగ్ధం చేసేది, అదే మీ లక్ష్యాన్ని సాధించి పెట్టేది, అదే మీ జన్మలను తగ్గించేది. చేత జీవితంలో మీరు ఎంత సమయం కేటాయిస్తున్నారో ఒక్కసారి చూసుకోండి. అది ముఖ్యం. మిగతా అంతా వేస్టే. మీరు ఏదో చేసామనుకుంటారు. నేను పిల్లల్ని చూసుకున్నానండి, నేను వంటలు వండానండి, నేను ఇల్లు క్లీన్ చేశానండి, బట్టలు బాగా ఉతికానండి, ఓసారి వచ్చి మా ఇల్లు చూసుకోండి, ఇంత శుభ్రంగా ఎవరు ఉంచగలరండి?
ఎంత శుభ్రంగా ఉంచినా చివరికి నువ్వు ఉండవు, ఆ ఇల్లు ఉండదు. దాని మీద శ్రద్ధ ఉండే దాని మీద శ్రద్ధ ఉండదు. చేత మనం ఆత్మలమైన మనం జ్ఞానం పెంచుకోవాలి అంటే సామాన్యుల నుంచి నేర్చుకోవాలి, గొప్పవారి నుంచి కూడా నేర్చుకోవాలి. దత్తాత్రేయులు లాంటి వారే ప్రకృతిలో ఉన్న సామాన్యమైన వాటి నుంచి ఎంతో నేర్చుకుని ఎంతో గొప్ప జ్ఞానవంతుడయ్యాడు ఆయన. చేత ఇది చాలా ముఖ్యమైనది కాబట్టి రేపు ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం ఈ విషయంలో. మరి అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.